అందరికీ నమస్కారం అస్లాం లేకం రహమతుల్లాహి బర్కాతు మిత్రులారా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నేను రాజకీయాల్లో అడుగుపెట్టాను మా పెద్ద డాక్టర్ డి రామానాయుడు గారి కోసం ఎందుకంటే నేను చైల్ ఆర్టిస్ట్ తర్వాత నేను మళ్ళీ ఒక వయసు వచ్చిన తర్వాత నాకు అద్భుతమైన అవకాశం ఇచ్చి ప్రేమ ఖైదీ అనే సినిమాతోటి మళ్ళీ నా కెరీర్ స్టార్ట్ అయ్యింది చైల్ ఆర్టిస్ట్ తర్వాత అలాగే వారు బాపట్ల నుంచి ఇలాగ నేను ఎంపీగా నుంచి ఉంటున్నాను రా నువ్వు రావాలి నా క్యాన్వాస్ చేయాలి అనగానే తప్పకుండా గురుగారు ఎందుకంటే మీ సినిమా తర్వాత నేను మళ్ళీ ఒక ఆర్టిస్ట్గా నేను ఎదిగాను సో డెఫినెట్గా నేను వస్తాను అని చెప్పి వెళ్ళటం జరిగింది అప్పుడు టీడీపీ హయాంలో దాదాపు ఒకే పార్టీలో ఇరవై సంవత్సరాలు నేను ఉన్నాను తర్వాత మళ్ళీ ఇటు రావడం జరిగింది నాకు అన్నం పెట్టింది ఫస్ట్ నా తెలుగు ఇండస్ట్రీ నా తెలుగు ప్రజలు ప్రేక్షకు దేవుళ్ళు నా నిర్మాతలు నా డైరెక్టర్స్ నా హీరోలు ఈ రోజున ఈ రేంజ్లో నేను వెదిగాను నలభై ఐదు సంవత్సరాలు ఇండస్ట్రీలో ఉన్నాను దాదాపు పన్నెండు వందల సినిమాలు పైచీలకు యాక్ట్ చేయడం జరిగింది ఆరు భాషల్లో యాక్ట్ చేయడం జరిగింది ఓకే నేను దయాగుణం ఉంది భగవంతుడు ఇచ్చాడు కాబట్టి నాకు రాజకీయం తోడైతే కొద్దిగా పది మందికి నేను సాయపడగలను అనే ఉద్దేశంతో